ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎనభై సంవత్సరంలో కెమికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన పూర్వపు విద్యార్థులు వారి కుటుంబాలతో సహా రాజమండ్రిలోని గౌతమి ఘాట్ దగ్గర మహాకాళేశ్వర ఆలయం ఎదురుగా ఉన్న అరుణా ప్యాలెస్లో ఆత్మీయ కలయిక జరిగింది నలభై నాలుగు సంవత్సరాల అనంతరం తమ స్నేహితులను హత్తుకుంటూ ఒక చోటుకు చెరిన సంఘటన రాజమండ్రిలో చోటు చేసుకుంది తమ చిన్ననాటి స్నేహితులతో కలిసి కాలేజీలో చదువుకున్న రోజులు నెమరు వేసుకుంటూ ఉద్యోగాలకు రిటైర్ అయిన తర్వాత పాత్ర రోజులు గుర్తుకు తెచ్చుకుంటూ నలభై నాలుగు సంవత్సరాల తర్వాత తమ స్నేహితులతో కలిసి ఆనందంగా గడిపిన క్షణాలకు రాజమండ్రి నగరం వేదికగా మారింది రాజమండ్రి విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల బ్యాచ్ ఆంధ్ర యూనివర్సిటీలో కెమికల్ ఇంజనీరింగ్ చదివిన పూర్వపు విద్యార్థులు అపూర్వ కలయిక జరిగింది ఈరోజు రాజమండ్రి అర్నా ప్యాలెస్లో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎయిటీలో ఎవరైతే ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్ లో బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ చదివినటువంటి బ్యాచ్ స్టూడెంట్స్ అందరు కూడా అంటే ఎయిటీ మెంబర్స్ ఆ రోజుల్లో కెమికల్ ఇంజనీరింగ్ బ్యాచ్ సెవెంటీ ఫైవ్ ఎయిటీలో లో చదవడం జరిగింది ఫర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఈ రోజు ఇక్కడ మరి రాజమండ్రి అరుణ ప్యాలెస్ లో అందరూ కూడా ఇక్కడ మీట్ అవడం జరిగింది అందరూ కూడా ఇండియాలో చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ లో టాప్ పొజిషన్ లోకి వెళ్ళడం జరిగింది హెచ్పిసిఎల్ లో కానివ్వండి అలాగే కోరమండలో కానివ్వండి అలాగే ఓఎన్జిసిలో కానివ్వండి అలా టాప్ ఎగ్జిక్యూటివ్ రేంజ్ లో అందరూ కూడా జాబులు చేయడం జరిగింది కొంతమంది అయితే ఒక తొమ్మిది మంది అమెరికాలో టాప్ పొజిషన్ లో వెళ్ళటం జరిగింది రిటైర్ అయిపోయిన తర్వాత అందరూ కలవాలని చెప్పి ఈ రాజమండ్రికి రావడం జరిగింది ఈ రాజమండ్రిలో ఇక్కడ అందరూ కూడా ఫ్యామిలీస్ తో సహా వైఫ్ అండ్ హస్బెండ్ అందరూ కూడా వచ్చారు మొత్తం ముప్పై ఐదు ఫ్యామిలీస్ వేళ వచ్చి ఇక్కడ కలవటం జరిగింది ఈ రోజు రేపు ఎల్లుండ మూడు రోజులు కూడా రాజమండ్రిలో ఉండి రాజమండ్రి అందాలు తిలకించి అలాగే మారేడుపల్లి వెళ్ళి రేపు మారేడుబిల్లిలో కూడా అక్కడ అన్ని చూసి ఇక్కడ ఉన్నటువంటి సరౌండింగ్స్ లో ఉన్న టెంపుల్స్ అన్ని కూడా చూసి మరి వీళ్ళంతా కూడా ఇక్కడ కలిసి స్పెండ్ చేయాలనే ఉద్దేశంతో వైఫ్ అండ్ హస్బెండ్ కూడా వచ్చారు మరి వాళ్ళందరికీ కూడా రాజమండ్రిలో ఇక్కడ స్వాగతం తెలియజేయడం జరిగింది అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఈ రోజు అంటే మన రాజమండ్రిలో ఉన్న ఇస్కాన్ టెంపుల్ మంకాళేశ్వర టెంపుల్ అయ్యప్ప టెంపుల్ చూడటం జరిగింది మధ్యాహ్నం భోడ్ శేఖర్ సాయంత్రం హారతి రేపు కంప్లీట్ మారేడుపల్లి టూరు వాడపల్లి అలా ర్యాలీ అయినవెల్లి టెంపుల్స్ టూర్ అన్ని చూసిన తర్వాత సోమవారం థర్డ్ డే నైట్ మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోతారు అందరూ ఇలా ఫార్టీ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత అందరూ ఇలా కలవడం అనేది అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఎందుకంటే ఎక్కడెక్కడో ఉండి ఉద్యోగాల్లో ఒకళ్ళొకెళ్ళడానికి అవకాశం లేకుండా ఉండి వీళ్ళ రిటైర్ అయిపోయిన తర్వాత మరి చాలా లేజర్గా పిల్లలందరూ అందరికీ సెటిల్ అయిపోయారు ఎక్కడ అమెరికా ఆస్ట్రేలియా కెనడాలో కానీ ఇండియాలో కానీ మంచి మంచి పొజిషన్లో సెటిల్ అయిపోయారు అందరూ ఖాళీగా ఉన్నారు ఒకరిలో చూసి చాలా ఆప్యాయతగా ఆలింగనం చేసుకుని వాళ్ళ వైఫ్ని ఒకరికొకరు అందరూ కూడా పరిచయాలు చేసుకుని ఫ్యామిలీని మీరు అందరూ చాలా హ్యాపీగా స్పెండ్ చేయడం జరిగింది అదేవిధంగా గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భంగా ఇక్కడ మరి ఫిల్ స్టేషన్ కూడా చేయడం జరిగింది వాళ్ళందరూ కూడా వాళ్ళ కొలిగ్ వాళ్ళ క్లాస్మేట్ మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అలాగే మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క మెమరీస్ అన్ని కూడా ఇంతగా సర్వీస్ ఉండిపోయి మనం ఈ రకమైన లైఫ్ అనిపించలేదు మనం ఈ రకంగా హ్యాపీగా ఇక్కడ స్పెండ్ చేస్తున్నది హ్యాపీ ఫీల్ అవడం జరిగింది అప్పట్లో మీ ఆ కాలేజ్ మీకు అనుబంధం నేను ఆ కాలేజీలో సెవెంటీ నైన్లో ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్ యూనియన్ చైర్మన్ చేశాడండి తర్వాత అప్పుడే నేను పాలిటిక్స్లో ఎన్ఎస్ఎన్ రెడ్డి అని ఉండేవాడు ఆయన మేయరు ఎమ్మెల్యే చేశాడు ఆయన పొద్దునే కారు పంపించాడు ఇక్కడ కేశవర్ రెడ్డి టైంలోనే ఏమన్నా సరే ఐస్ఎస్ రెడ్డి అలా అని చెప్పి పంపించడం జరిగింది అలాగే రిజిస్టర్గా గా మధ్య గోపాలకృష్ణ రెడ్డి అని ఉండేవాడు ఆయన ఏదైనా ఇల్లు అడిగితే విశ్వసారి వచ్చారు సెయిట్ని అంతే అలా టైప్ లో మెయింటైన్ చేయటం జరిగింది నేను ఆ రోజుల్లోనే చదువుకునే రోజుల్లో చాలా మందికి ఆయన ఇల్లు కాలిపోయినాయి హనుమంత బాబు జంక్షన్ దగ్గర ఇల్లు ఇస్తున్నాం అని చెప్పి స్థలాలు ఎన్నెసి రెడ్డి రెడీ లిస్ట్ తయారు చేయాలంటే మన తెలిసిన వాళ్ళకి వాళ్ళకి చాలా మందికి ఇళ్ళ పట్టాలి లో రాయించడం జరిగింది ఆ స్థలాలు ఇవాళ గజం లక్ష రూపాయల పైన ఉంది వాళ్ళందరూ కూడా హ్యాపీ ఎప్పుడైనా వచ్చి కలుతారు వైజాగ్లా అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఇది వల్ల చెప్తారు మేము పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎనభై కెమికల్ ఇంజనీరింగ్ ఆంధ్ర యూనివర్సిటీ విశాఖపట్నం బ్యాచ్ మేమంతా క్లాస్మేట్స్ దాదాపు నలభై నాలుగు సంవత్సరాలు అయిపోయింది డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఎప్పుడన్నా కలుస్తాం కానీ ఈ లెవెల్లో ఎంతమంది ఎన్ని సంవత్సరాల తర్వాత కొంతమందిని తర్వాత కలవనే లేదు వీళ్ళందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంది విశ్వేశ్వరెడ్డి గారు ఇక్కడ ఆర్గనైజ్ చేశారు ఇది ఇదంతా చాలా చక్కగా జరిగింది వాతావరణం చాలా అనుకూలంగా ఉంది ఇక్కడంతా సెటప్ చేసినంత ఇక్కడ స్టేజ్ కానీ ఈ రూమ్స్ కానీ ఇక్కడ ఉండే వసతులు కానీ అట్లాగే భోజనాలు కానీ చుట్టుపక్కల గుళ్ళు అవన్నీ తిరిగి చూపెట్టడం కానీ చాలా ఎక్సలెంట్గా ఆర్గనైజ్ చేశారు అందరూ చాలా సంతోషంగా ఉన్నాము ఇంకో రెండు రోజులు ఉండబోతున్నాము ఇవి కూడా ఇవాళ నిన్న ఇవాళ జరిగినంత సంతోషంగానే ఉండాలని అనుకుంటున్నాము ఉంటుంది కూడాను ఈయన మాకు సపోర్ట్ చేసినందుకాల ఇదంతా ఇదంతా జరిగే ఇష్యూ ఏమి ఉండదు చాలా ఆనందంగా ఉంటుంది మళ్ళీ కలవాలని అనుకునేటట్టు చేస్తున్నారు సో మళ్ళీ ఇంకో ఫ్యూ ఇయర్స్ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు మళ్ళీ కలిసే ప్రయత్నాలు చేస్తాం జోగేంద్ర ఎస్ జోగేంద్ర good morning friends i am ramchandra rao senior general manager in the jk organization now i retired i am res residing in the rajolu jagannapeta Kashi sishirao Rao okay, uh, maybe, uh, reddy is my classmate he is president of uh, chemical engineering at, uh, during our period of 75 to 80 and uh, realize i am so happy kasu reddy has done the uh, he is very clean neat and clean this is the most important to the society వెరీ హెల్ప్ వర్క్ హీస్ గివింగ్ దిట్స్ పబ్లిక్ ఎడ్యుకేషన్ గుడ్ హెల్ప్ టు దెబ్ థ్యాంక్ యూ వెరీ మచ్ నైస్ నమస్కారం నా పేరు చంద్రశేఖర్ నేను టీకే విశ్వేశ్వర రెడ్డి గారు క్లాస్ పెట్టింది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ కెమికల్ ఇంజనీరింగ్లో మేము అందరం కలిసి అనుకున్నాం ముఖ్యంగా టీకే విశ్వ విశ్వేశ్వర రెడ్డి గారు కూడా మాతో ఉన్నారు ఆ టైంలో ఆయన మా అందరికీ యూనియన్ ప్రెసిడెంట్గా కూడా చేశారు నైన్టీన్ సెవెంటీ నైన్ ఎయిటీలో ఈ రోజు మేమందరం ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం రెడ్డి గారే ఎందుకంటే ఆయనకి అందరి స్నేహితులందరినీ కలిసి మనందరికీ తెలిసిన విషయంగా అందరికీ సహాయం చేద్దాం అందరినీ పైకి తీసుకొద్దాం అందరికి ఆ హెల్పింగ్ నేచర్ ఉండటం వల్ల ఇలా స్నేహితులందరినీ కలిపి ఒక చక్కటి వాతావరణం తయారు చేద్దాం చెప్పి ఆయన మమ్మల్ని మరీ మరీ పట్టి పట్టి రమ్మని క్యాకేజ్ పిలిచారు రమణజీ ఆ కేకతో అందరూ ఇంతకుముందు మూడు సంవత్సరాల నుంచి కలుస్తున్నాం పది మంది ఇరవై మంది పాతిక మంది ఇవాళ ముప్పై ఐదు మంది ఇక్కడికి అందరూ ఫ్యామిలీస్తో పాటు వచ్చేసారు సో ఆయన వచ్చిన దగ్గర నుంచి స్పిక్ అండ్ స్పెన్ అన్నీ అరేంజ్ చేశారు అసలు ఇట్టి బి చెక్కిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏ కష్టం కష్టపరాల ఇంకొక ముఖ్యమైన విషయం అందరికీ వచ్చింది ఇంకా బాధ ఆయన ఎంత బిజీ మనిషి ఆయనకి ఎంత మంచి ఇది ఉందో ఈ ఏరియాలో ఆయనంత ఎంతగా ఆయన్ని గౌరవిస్తున్నారు అటువంటి వ్యక్తి మేము ఇంతగా ఆయన తప్పనిసరిగా ఉంటారు అరేంజ్ చేస్తారు అంత చేస్తారు సపోర్ట్ ఉంటారు అనే విషయం అది ముఖ్యంగా మాకు తెలుసు అయితే ఆయన నిన్న వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఇక ముందు కూడా మొత్తం మాతోనే పాటు ఉన్నారు ఇవాళ మార్నింగ్ ఆరు గంటలకు వచ్చి ఆయన కూర్చున్నారు ఇంకా మేము లేచి రాలే కిందకి ఓకే సో అటువంటి యాప్ అయితే చూపించబట్టి మేమందరం సంతోషంగా ఇక్కడికి వచ్చాం వచ్చే రెండు రోజులు ఇవాళ కాకుండా రెండు రోజులు కూడా ఇక్కడ ఉంటాం సో నిజంగా వాతావరణం చాలా బాగుంది మీ కాన్సెప్ట్ చాలా బాగుంది ఇది అందరికీ చాలా ఆనందంగా ఉన్న విషయం చాలా ఎందుకంటే తర్వాత చాలా మంది గెలిచారు అంటే మధ్యలో కొంతమంది కలుస్తున్నాం అయినప్పటికీ చాలా మంది పార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత కలవడం జరిగింది ఇది చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మనం సొంత గ్రామానికి కానీ మన కన్న తల్లి దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు మనం ఎంతో ఆనందం పొందుతుంది అలాగా ఐదు సంవత్సరాలు సోదరులాగా కలిసి సోదరు కూడా ఉంటుంది కలిసి అంతా ఒక గ్రూప్గా ఐదు సంవత్సరాలు మరి ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో మరి ఇంజనీరింగ్ చదువు అందరూ కూడా ఒక ఫ్యామిలీలాగే ఫీల్ అయ్యి అంతా కూడా చాలా హ్యాపీగా రోజులు చదువుకునే రోజులు అంటేనే ఎవరైనా చదువుకునే రోజులు జీవితాంత పదవి రోజు ఉంటారని కోరుకుంటాను అలా చాలా హ్యాపీగా గడిపిన రోజులు మళ్ళీ తర్వాత ఇప్పుడు నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా హ్యాపీగా గడుపుతానని చాలా ఆనందంగా ఉంది ముఖ్యంగా అందరం ఫ్యామిలీస్ గురించి నుంచి ఇంటర్నేషనల్ చేశారు మా మిస్సెస్ ఉమామహేశ్వరి నేను రాజమహేంద్రి విద్యా సంస్థలనే రాజమండ్రిలో జూనియర్ కాలేజీ డిగ్రీ కాలేజీ బీజీ కాలేజీ అలాగే రాజ్ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి మన ఆంధ్రలోనే అది వన్ ఆఫ్ ద బెస్ట్ స్కూల్గా పేరెంట్స్ ఉన్నా స్కూల్ అలాగే చాలా బిజినెస్లు ఫైనాన్స్ బిజినెస్ కళ్యాణ్ మండపం రకరకాల బిజినెస్లు కూడా ఉన్నాయి అవన్నీ చేయను అవన్నీ చేయడానికి ఆవిడే కారణం ఎందుకంటే ఎవరు మగవాడే వెనకాలన్నా ఆ విజయానికి ఆ సక్సెస్కి కారణం అయితేనే సాధారణంగా అనుకుంటాం కానీ అది కూడా వాస్తవం లేదు ఎందుకంటే ఆవిడే ఏదైనా ఎంకరేజ్ చేసి ఈ రకంగా డెవలప్ అవడానికి ఆవిడ కూడా మొదటి నుంచి ఒకటే మా ఆయన ఒక వ్యక్తి కాదు ఒక సంస్థ వాళ్ళని చెప్పింది పెద్ద పెళ్ళైనప్పటి కూడా అలాగే ఆవిడ కోరిక మేరకే ఈ విద్యా సంస్థలన్నీ స్థాపించి వ్యాపారాలన్నీ మొదలు పెట్టడం జరిగింది ఇవాళ దగ్గర ఒక రెండు వందల కుటుంబాలకి నెలల్లో నేను జీతం ఇచ్చి నా ఆధ్వర్యంలో రెండు వందల కుటుంబాలు ముఖ్యంగా ఆనందపడేది ఏంటంటే ఆనందపడేది ఏంటంటే చాలా మంది పేపర్ బిల్లు నాతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఇవాళ బిల్లు ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత రెండు వేలు రెండు వేల ఐదు వందలు కలిసి వస్తారు వాళ్ళు బ్రతకడానికి కూడా ఇబ్బంది కొంతమంది పిల్లలు ఆస్ట్రేలియా కెనడా వెళ్ళిపోయి బాగా సంపాదించండి కొంతమంది మాత్రం కొంచెం పిల్లలు సరిగా లేక ఫ్యామిలీ ఇబ్బందులు ఉంటే కలిసిపోవడం వాళ్ళు ఎవరైనా వచ్చి సార్ ఇబ్బందిగా ఉంటుంది ఏదైనా ఉద్యోగం కావాలంటే ఇమీడియట్గా ఉద్యోగం ఇవ్వగలుగుతున్నాం అండి వాళ్ళకి ఏదో పొజిషన్ క్రియేట్ చేసి ఇమీడియట్గా కుటుంబానికి వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది కాకుండా వాళ్ళకి ఒక జాబ్ ఇవ్వగలుగుతున్నారు దానికి నేను గర్వపడతాను రాజమండ్రిలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది ఎన్ని కార్యక్రమాలు అయితే రాసేది కూడా ఇంతకైనా మన మిత్రుడు అన్ని కూడా చాలా వరకు చెప్పడం జరిగింది ఈ బుక్ కూడా గోదావరి పరిరక్షణ సమితి అని ఒకటి పెట్టారు బ్యాంక్ ఆ గోదావరి పరిరక్షణ సమితి ద్వారా ఏంటంటే గోదావరి రాజమండ్రి పక్కన ఉంటున్నాం కానీ గోదావరిలో సరైన మంచినీరు ఉండట్లేదు స్నానం చేయడం వీలు చాలా ఇబ్బందికరంగా ఉంది దాని మీద ప్రక్షాళన చేయాలని చెప్పి నలభై ఆరు రోజులు దీక్ష చేయడం జరిగింది ఉదయం ఆరింటి కాడి నుంచి సాయంత్రం ఆరింటి వరకు అంటే మంచినీళ్ళు కూడా తాకుండా రబ్జన్లో మిక్స్ ఎలా చేస్తారో అలా చేశారు దానికి స్పందించి నరేంద్ర మోడీ గారు నమామి గోదావరి అని చెప్పి గోదావరి ప్రకాద యాభై నాలుగు కోట్లు సాక్షి చేసి అమౌంట్ దానికి మ్యాచింగ్ ర్యాండ్ కింద రాజమండ్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు నేను అయిపోయి ముందు వచ్చి ఏంటంటే ఎలాగంటే ఆయన మ్యాచింగ్ ర్యాండ్ ముప్పై నాలుగు కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు సాధన కావాలి మ్యాచింగ్ మాత్రం మ్యాచింగ్ ర్యాండ్ ముప్పై నాలుగు కోట్లు ఇచ్చాడు మున్సిపాలిటీ వాళ్ళు ఒక ఏడు కోట్లు వేసి తొంభై ఐదు కోట్లతోటి ఎలక్షన్కి వన్ మంత్ ముందే సురేష్ ఆదిమూలపు సురేష్ అప్పు పట్టణ మినిస్టర్ అతను శంకుస్థాపన చేసే వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది అంటే దీనివల్ల గోదావరి పూర్తిగా ప్రక్షాళన కాకపోయినా సిక్స్టీ పర్సెంట్ గోదావరిలో పిలే కూడా ప్రక్షాళన అవడం జరుగుతుంది ఇంకా ఇంకా ఉన్నాయి దాని గురించి ఇంకా కంటిన్యూస్గా పదిహేను రోజులకోసారి గోదావరి రేవులు శుభ్రం చేయడం గోదావరిలో ఉన్న చెత్త తీయడం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా కంటిన్యూ చేస్తున్నావు అది అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది అంటే ఒక రోజుతో ప్రక్షాల్లో నా ఉద్దేశం ఏంటంటే నరేంద్ర మోడీ గారు మరి ప్రధానమంత్రి ముందు మన వారణాసి చాలా మంది వెళ్ళి ఉంటారు కాశీ అక్కడ స్నానం చేస్తే కాళ్ళు చేతులు బొండలు తగిలి ఇవాళ మనం అక్కడ కాశీ వెళ్ళి వారణాసిలో అక్కడ గంగానదిలో స్నానం చేస్తే అక్కడే దోచులతో నీళ్లు తాగాలనిపించేలా తయారైంది ఏంటంటే మరి నరేంద్ర మోడీ గారు కాశీ అంటే గంగా నదిని అలా తయారు చేశాడు మరి దక్షిణ కాశీగా పేరున్న రాజమండ్రి నిధులు తయారు చేయరని దాని మీద చాలాసార్లు క్వశ్చన్ చేసి అందరికీ లెటర్ అయ్యాడు వెళ్ళిపో మన ఫోర్స్ గార్డులు పంపడం అన్ని చేసాం దానికి అందరూ కూడా రెస్పాండ్ అయ్యారు రాష్ట్రంలో రెస్పాండ్ అయ్యి ప్రయత్నిస్తాం అలాగే గవర్నర్ వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అయ్యి దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది అదే కంటిన్యూ చేస్తున్నాం అంటే మా ఏంటంటే గోదావరిని పూర్తిగా ప్రక్షాళన చేసి వారు కాశీలో ఏదైతే గంగా నది ఉందో ఆ రకంగా రాజమండ్రి గోదావరి కూడా తయారు చేయాలని ఉద్దేశం అలాగే రాజమండ్రిలో అనేక కార్యక్రమాలు అనేక చేయడం జరిగింది రాజమండ్రిలో చిన్న వయసులోనే సరిపోయాడు రాజీవ్ గాంధీ అటాక్ అని చెప్పి ఫైవ్ ఫీట్ గ్రోన్ మీద రాజీవ్ గాంధీ ఇక పెట్టించాడు నా సంప్రదాయంలో అలాగే ఆయన పెళ్ళిస్తున్నాడు అది చాలా ఆనెస్ట్ ఆయన చూసి మొదమైన నేర్చుకుంటాడు ఏమినాస్ ఇప్పుడు పెట్టించడం జరిగింది అలాగే మహాత్మా గాంధీ ఒకటి మౌనవేర్ సెంటర్లో పెట్టించడం జరిగింది అలాగే రెండు బస్సెలలో మా నాన్నగారి పేరు మీద ఒకటి మా అమ్మగారి పేరు మీద ఒకటి రెండు బస్సెలను కూడా పెట్టించడం జరిగింది ఇలా రాజమండ్రిలో అనేక కార్యక్రమాలు చాలామందికి ఇందిరానగర్ కావాలి బృహన్ పేట మంది బాహాదేవి పేట రాజీవ్ నగర్ ఇలాగే అనేక బ్యాక్లోకి నేను ఎమ్మెల్యే ఎంపీ కాకపోయినా ఉండి పోరాటం చేసి వాళ్ళందరూ కూడా ఇల్లు ఇప్పించడం జరిగింది బృహందలకే కాలనీ ఏంటో కట్టించింది నాకు తెలిసి భారతదేశంలో ఎవరు రేటే కట్టించింది రోహనల్ అంటే అంతే ఎవడే వెళ్ళలేదు కానీ అది అందరికీ మన రాజమండ్రి సేతంపేటలో రోహనల్ కాలనీ అని ప్రత్యేకంగా